అదృష్టమంటే ఈ ఆరు రాసులదే. లక్షల్లో డబ్బు గ్యారంటీ. మిత్రగ్రహాలైన శని, శుక్ర, బుధులు ప్రస్తుతం ఎవరి రాసుల్లో అవి పూర్తి బలంతో సంచారం చేస్తున్నాయి. ఈ రకమైన గ్రహయుతి వల్ల కొన్ని రాసులకు తప్పకుండా శుభయోగాలు కలుగుతాయి. వృషభం, మిథునం, కన్యా, తుల, మకరం, కుంభ రాసులు ఈ గ్రహాల బలం వల్ల ఈ ఏడాది తప్పకుండా జాక్పాట్ కొట్టడం గాని, ఆకస్మిక ధన లాభం పొందడం గాని జరుగుతుంది. దాదాపు ఒకే సమయంలో శని కుంభరాశిలో, బుధుడు కన్యారాశిలో, శుక్రుడు తులారాశిలో సంచారం చేయడం అరుదుగా జరుగుతుంటుంది. ఈ విధమైన గ్రహ సంచారం వల్ల ఏ రంగంలోని వారికైనా వృద్ధి, పురోగతి, స్థిరత్వం వంటివి అనుభవానికి వస్తాయి. వృషభం ఈ రాశికి అధిపతి అయిన శుక్రుడు తన స్వక్షేత్రమైన తులారాశిలో సంచారం చేస్తున్నందువల్ల కుటుంబంలో సుఖ సంతోషాలకు కొరత ఉండదు. ముఖ్యమైన వ్యక్తిగత, కుటుంబ సమస్యలతో పాటు ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు పరిష్కారం అవుతాయి. శుభవార్తలు వినడానికి, శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలన్నీ విజయవంతం అవుతాయి. వృత్తి, ఉద్యోగాల్లో అందలాలు ఎక్కుతారు. వ్యాపారాల్లో జోరు పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మిథునం ఈ రాశి అధిపతి బుధుడు స్వస్థానంలోనే కాక ఉచ్చస్థితిలో కూడా ఉండడంతో పాటు శని, శుక్రులు కూడా అనుకూలంగా ఉన్నందువల్ల విజయాలు, సాఫల్యాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెంది పలుకుబడి పెరుగుతుంది. కుటుంబ జీవితం ఉన్నత స్థాయిలో ఉంటుంది. అనారోగ్యాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. వ్యక్తిగత సమస్యలు బాగా తగ్గుతాయి. కన్యా రాశ్యధిపతి బుధుడు ఇదే రాశిలో ఉండడంతో పాటు ధనస్థానంలో ధనాధిపతి శుక్రుడు సంచారం చేస్తున్నందువల్ల ఆదాయం ఇబ్బడిముబ్బడిగా వృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. దాదాపు ప్రతి రంగంలోనూ శీఘ్ర పురోగతి ఉంటుంది. వృత్తి, వ్యాపారాలు నష్టాల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా బయటపడతాయి. వ్యక్తిగత సమస్యలు కూడా బాగా తగ్గుతాయి. నిరుద్యోగులకు, ఉద్యోగులకు మంచి ఆఫర్లు అందే అవకాశం ఉంది. తుల రాశ్యధిపతి శుక్రుడు ఇదే రాశిలో సంచారం చేయడం వల్ల మహాభాగ్య యోగాలు కలగడానికి అవకాశం ఉంది. ఆకస్మిక ధన లాభానికి అవకాశం ఉంది. అనేక వైపుల నుంచి ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలో హోదాలు పెరిగే సూచనలున్నాయి. ఉద్యోగులకు విదేశీ అవకాశాలు అంది వస్తాయి. నిరుద్యోగులకు ఆశించిన కంపెనీల్లో కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. వృత్తి, వ్యాపారాల్లో లాభాలు అంచనాన్ని మించుతాయి.
ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. వక్షేత్ర శుక్రుడు సంచారం చేస్తున్నందువల్ల జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. మనసులోని ఆశలు, కోరికలు చాలా వరకు నెరవేరుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలకు ఊహించని స్పందన లభిస్తుంది. నిరుద్యోగులు విదేశాల్లో ఉద్యోగం సంపాదించే అవకాశం కూడా ఉంది. తండ్రి వైపు నుంచి ఆస్తిసాస్తులు కలిసి వస్తాయి. కుంభం ఈ రాశినాథుడైన శని ఇదే రాశిలోనూ, భాగ్య స్థానాధిపతి శుక్రుడు భాగ్య స్థానంలోనూ సంచారం చేస్తున్నందువల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉద్యోగంలో శీఘ్ర పురోగతికి అవకాశం ఉంది. వృత్తి, వ్యాపారాలు బాగా బిజీ అయిపోతాయి. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాలు, విదేశీ అవకాశాలు లభిస్తాయి. కుటుంబంలో ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి, ఉద్యోగాల రీత్యా విదేశీ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆస్తి వివాదం పరిష్కారం అయి విలువైన ఆస్తి లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.